సంగారెడ్డి జిల్లా వెలిమల సేల్ స్టీల్ కంపెనీ నుంచి పెద్ద ట్రాలీ లారీల్లో లోడింగ్ చేసుకున్న లారీ డ్రైవర్లు మధ్యలో ఒక దగ్గర ఆపి కొంత అన్లోడ్ చేసి డబ్బులు దండుకుంటున్న నలుగురు లారీ డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారు బీడిఎల్ బానూర్ పోలీసులు సంగారెడ్డి జిల్లా బీడిఎల్ బానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న అర్ధరాత్రి ఐరన్ రాడ్ లోడ్ తో వెళుతూ మధ్యలో డంపింగ్ చేస్తున్న నాలుగు లారీలను పట్టుకుని సీజ్ చేశారు సిఏ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ వెలిమల ఎస్ఏఐఎల్ స్టీల్ కంపెనీ నుంచి అపన్న కల్పతరువు కన్స్ట్రక్షన్ కు నాలుగు ఐరన్ లోడ్ లారీలు వెళ్లాల్సి ఉండగా వెలిమన శివాలోని ఒక సిమెంట్ బ్రిక్స్ కంపెనీలో అర్ధరాత్రి ఒక్కొక్క ట్రాలీ నుంచి సుమారు ఐదు వందల కిలోల రాడ్స్ ను లారీ డ్రైవర్లు దొంగతనంగా కొన్ని రోజుల నుంచి అన్లోడింగ్ చేస్తున్నారని అన్నారు గురునాథ్ రెడ్డి రాజేష్ ఫిర్యాదు మేరకు నేను అర్ధరాత్రి మోహన్ రెడ్డికి చెందిన సిమెంటు బ్రిక్స్ కంపెనీ లో అన్లోడ్ చేస్తుండగా నాలుగు ట్రాలీ వెహికల్స్ లను అదుపులోకి తీసుకుని బీడీఎల్ బానూరు పోలీసులు సీజ్ చేసినట్లు చెప్పారు ఎవరు అన్లోడ్ చేస్తున్నారని విషయంపై విచారణ చేపట్టనున్నట్లు తెలిపారు మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పన్నెండు నుంచి ఒంటి గంటల మధ్య ప్రాంతంలో మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఫిర్యాదు అపర్ణ కన్స్ట్రక్షన్ చెందిన గురునాథ్ రెడ్డి మరియు కల్పతరు కన్స్ట్రక్షన్ చెందిన రాజేష్ అని మేనేజర్లు ప్రాజెక్ట్ మేనేజర్లు వాళ్లకు విశాఖ సెయిల్ నుంచి స్టీల్ సప్లై అవుతుంటుంది ఈ ర్యాలీలలో ట్వంటీ ఫైవ్ ఎంఎం థర్టీ టూ ఎంఎం సిక్స్టీన్ ఎంఎం ట్వెల్ ఎంఎం ఎయిట్ ఎంఎం ఇట్లా రకరకాల సైజుల రాడు వాళ్ళకి అవసరాన్ని బట్టి వాళ్ళు ఆర్డర్ ఇస్తారు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వెహికల్స్ పెడతారు కంపెనీ వాళ్ళు అడిగితే ఆ వెహికల్స్ అక్కడ లోడ్ చేసుకొని వాయిస్ తోటి గేట్ బయట ప్రాపర్గా రిజిస్టర్ చేసిన తోటి బయటికి వెళ్తాయి అవి వెళ్ళినాక విలుమల చివర్లో ఒకటి మోహన్ రెడ్డి అని బ్రిక్స్ కంపెనీ ఉంది బ్రిక్స్ తయారు చేసే సైటు ఓపెన్ ప్లేస్ దాంట్లో ఈ ట్రాలీలు పోయి ఒక్కొక్క వెహికల్ నుంచి సుమారు మూడు వందల నుంచి ఐదు వందల కేజీలు వెయిట్ తోటి అంటే రాడ్ల లెక్క ఒక ఇరవై రాడ్లు చిన్నర సైజు అయితే ఇరవై రాడ్లు పెద్ద సైజు లావు అయితే టెన్ రాడ్స్ అంటే ఒక మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీ దాటకుండా ఒక్కొక్క రా అక్కడ అన్లోడ్ చేస్తారు ఎవరు ఈ డ్రైవర్లు అన్లోడ్ చేస్తారు డ్రైవర్లు ఎవరు ఆదేశాల మేరకు అన్లోడ్ చేస్తారు అనేది ఇంకా విచారణలో ఓనర్ సంబంధం ఉండొచ్చు ఉండకపోవచ్చు అది విచారణలో డీటెయిల్గా తెలుస్తుంది ఆ రాడ్లు అక్కడ అన్లోడ్ చేసినాక అవి వాటిని మళ్ళీ తక్కువ ధరకు వేరే వాళ్ళకి ఇక లోకల్ షాప్ ఓనర్లకు అమ్ముతూ ఇట్లా దందా నడుస్తుందని వాళ్ళకు ఈ అపర్ణ కన్స్ట్రక్షన్స్కు దాదాపు రోజు రెండు మూడు లారీలు నాలుగు లారీలు అట్లా పోతుంటాయి వాళ్ళకు వెయిట్లో తేడా వచ్చి ఇక్కడ రాడ్లలో లెక్కలలో తేడా వచ్చి డబ్బు వచ్చి వాళ్ళకి సర్వేలెన్స్ పెట్టుకోరు సర్వేలెన్స్ పెట్టుకొని ఈ కంపెనీలంగా బయటకు వెళ్ళినాక లారీలు డైరెక్ట్ మా సైడ్కి రాకుండా ఎక్కడ పోతుంది అని ఫాలో అప్ చేస్తే వాళ్ళకి తెలిసింది ఆ సమాచారం వాళ్ళు పట్టుకుంటున్నాము రెండో పట్టుకొని తీసుకొచ్చాము కేసు నమోదు చేసి నాలుగు లారీలు రిసీవ్ చేస్తాం ఇంకా దీనికి ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు మళ్ళీ ఎవరు ఉంటారు ఇవన్నీ విచారణలో తేందుకు ఫైనల్గా రిసీవర్ ఎవరు ఫైనల్గా ఎవరు బెనిఫిట్ అవుతారు డ్రైవర్ల పాత్రైంది లారీ ఓనర్ల పాత్రయింది అంటే లారీ ఓనరా ట్రాన్స్పోర్టా మరి రిసీవర్ ఎవరు ఇవన్నీ పూర్తి విచారంలో తెలియజేస్తారు ప్రస్తుతానికి అది నాలుగు లారీలు రిసీవ్ చేసి మా కస్టడీలోకి తీసుకున్నాకి పోవాల్సి ఉంది ఇందులో ఒక లారీ కల్పన కన్స్ట్రక్షన్ గచ్చిపలికి పోవాల్సింది సరే అంటే వీళ్ళకు అనుమానం వచ్చి వీళ్ళు చేశారు ఇంకా ఇంకా జరుగుతుంది వేరే జరుగుతుందని అని అన్నారు కానీ మనకి ఎలాంటి సమాచారం ప్రస్తుతానికి లేదు అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా ఇంకా పట్టుకున్నాం